Praise lord. క్రీస్తునందు పిల్లలు, మీ అందరికీ నా శుభాభివందనాలు. దేవుని యొక్క మహాదయని బట్టి ఆయా సమయాల్లో ప్రార్థించినప్పుడు దేవుడు తెలియజేసిన విషయాలు సార్వత్రిక సంఘము పరిశుద్ధులు ప్రార్థన చేయాలనే సదుద్దేశంతో ఈ ఛానల్ ద్వారా అనేక ప్రవచనాలు, ప్రార్థన అంశాలుగా తెలియజేయటం జరుగుతుంది. అందరు ప్రార్థిస్తున్నారని నేను ప్రభుకి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ యొక్క దినాన ఒక నూతన అంశాన్ని మీ ఎదుటికి తీసుకొస్తా ఉన్నాను. గడిచినటువంటి ఆ వారంలో బుధవారం ఎనిమిదో తారీఖున చెన్నై ప్రాంత క్షేమం కోసం ప్రార్థన చేయమని దేవుడు తెలియజేసి ఉన్నారు. మన తమిళనాడు రాష్ట్రంలో చెన్నై ప్రాంత యొక్క ప్రాంత ప్రజల క్షేమం కోసము అందరూ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలని మనం చేస్తా ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, మీ కృతజ్ఞతలు స్తోత్రాలు నాయన. అయ్యా తండ్రి, మా పక్క రాష్ట్రమైనటువంటి తమిళనాడు రాష్ట్రంలో చెన్నై ప్రాంతం కోసం మేము ప్రార్థిస్తున్నాము. ఆ ప్రాంతానికి పొంచి ఉన్నటువంటి నాయన వాతావరణము, అలాగే ప్రకృతి వైపరీత్యము, ఆ రాజకీయ సంఘర్షణలు, మత కల్లోలం సంబంధించిన ప్రతి ఒక్క వ్యతిరేక పరిస్థితులని మీ నామంలో అణిచివేయండి నాయన. కాపుదలు ఇవ్వండి ప్రభా, ప్రజలకు క్షేమాన్ని ఇవ్వండి. ఈ దిన ప్రార్థన మీరు ఆలకించి మీరు చెన్నై ప్రాంతానికి కాపుదల, క్షేమాన్ని, నిమ్మలాన్ని దయచేయమని కావలి కోటైన యేసు క్రీస్తు వారి నామం పేరట వేడుకుంటూ ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థించినట్లుగా ప్రభు మిమ్మల్ని ప్రేరేపించునుగా. God bless you.
వందనాలయా యేసు వందనాలయా, వందనాలయా యేసు వందనాలయా.